గాంధీ జయంతి సందర్భంగా Hyderabad ఎంజీ రోడ్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు కేంద్ర మంత్రి Kishan Reddy. ప్రధాని మోడీ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని 10 సంవత్సరాల క్రితం ప్రారంభించారని అన్నారు. ప్రజలు బాధ్యత తీసుకుని కారణంగా కార్యక్రమం విజయవంతం కావటం లేదన్నారు. అయితే ప్రస్తుతం స్వచ్ఛ భారత్కి అర్థం చెప్పే చైతన్యం చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు వచ్చిందన్నారు Kishan Reddy. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనాలని తెలిపారు కేంద్ర మంత్రి.
దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వము మహాత్మా గాంధీ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తా ఉన్నాము. సరిగ్గా 10 సంవత్సరాల క్రితము మన దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారు సరిగ్గా ఇదే రోజు స్వచ్ఛ భారత్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దేశంలో అన్ని రకాలుగా మన పరిసర ప్రాంతాలు స్వచ్ఛతగా ఉండాలి, మన మనస్సులు స్వచ్ఛతగా ఉండాలి, ఆ రకంగా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు మన దేశంలో అనేక రకాల అభివృద్ధి చెందినప్పటికీ కూడా స్వచ్ఛత విషయంలో ప్రజల భాగస్వామ్యం లేని కారణంగా, ప్రజల సహకారం అందని కారణంగా, ప్రజలు బాధ్యత తీసుకోని కారణంగా ప్రభుత్వం తరఫున పారిశుభ్ర కార్మికులు ఎంత పరిశుభ్రం చేసినప్పటికీ కూడా అది విజయవంతం కావటం లేదు. కాబట్టి ప్రజల భాగస్వాములు చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల క్రితము ప్రారంభించారు. 10 సంవత్సరాల ఈ కాలంలో ఒకసారి చూసినట్లయితే దేశంలో కోట్లాది మంది ప్రజలకు మరి ఈరోజు హాస్పిటల్ ఖర్చు తగ్గింది. అనేక మంది ప్రాణాలు కూడా బస్తీలలో, స్లమ్స్ ఏరియాలలో కూడా శానిటేషన్ మీద దృష్టి పెట్టడంతో అది కూడా కొంత ప్రజల ప్రాణాలు కూడా ఈరోజు చాలా మందికి మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం.